ఇవాళ తెలంగాణ కేబినెట్ భేటీ జరగనుంది. సాయంత్రం 4 గంటలకు CM revanth Reddy అధ్యక్షతన ఈ భేటీ జరగనుంది. ఇక ఈ భేటీలో రైతు భరోసాపై కీలక చర్చలు కూడా జరగనున్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే కేబినెట్ సబ్ కమిటీ రూపొందించిన విధి విధానాలపై ఈ మంత్రిమండలి సమావేశంలో ఒక కీలక నిర్ణయం కూడా తీసుకొని ఉన్నారు. ఇక గత కొన్ని రోజులుగా Rythu Bharosa అంశంపై అటు ప్రతిపక్షాల నుంచి కూడా తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అటు రైతులకు Rythu Bharosa దక్కకుండా చేసేందుకు కాంగ్రెస్ కుట్రలు చేస్తుందంటూ అటు బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వంపై విమర్శలు కూడా గుప్పిస్తుంది. ఈ క్రమంలో ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందనేది కొంత ఆసక్తిగా మారింది. అయితే తాము అధికారం రాగానే ఎకరాకు 15,000 చొప్పున Rythu Bharosa చెల్లిస్తామంటూ కూడా ఎన్నికల వేళ అటు రేవంత్ రెడ్డి Congress Party కూడా హామీ ఇచ్చింది. అయితే దీనికి సంబంధించి ఏడాది కాలంగా దీనికి సంబంధించి చర్చలు జరుగుతూనే ఉన్నాయి, కానీ రైతుల ఖాతాలో మాత్రం నిధులు జమ కాలేదు. అయితే అటు దీనికి సంబంధించి ప్రస్తుతం ఈ సంక్రాంతికి Rythu Bharosa నిధులు జమ చేస్తామంటూ కూడా రేవంత్ రెడ్డి అటు ప్రకటించారు. దీనికి సంబంధించిన విధి విధానాలు రూపొందించేందుకు అటు మల్లు భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో కేబినెట్ సబ్ కమిటీని కూడా వేశారు. ఇక ఈ కేబినెట్ సబ్ కమిటీ దీనికి సంబంధించిన విధి విధానాలు రూపొందించి నిన్ననే దీనికి సీఎంకు నివేదిక కూడా అందించనుంది. ఇక ఈ నివేదికపై ఇవాళ కేబినెట్ భేటీలో చర్చించి ఒక నిర్ణయం తీసుకోనున్నారు. అయితే ఈ కేబినెట్ సబ్ కమిటీ నివేదిక ప్రకారం అటు పంటలు వేసే రైతులకు మాత్రమే అటు Rythu Bharosa ఇవ్వాలని కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఎవరైతే IT చెల్లింపుదారులు ఉన్నారో IT చెల్లింపుదారులతో పాటు ప్రభుత్వ ఉద్యోగులు, అదే విధంగా ప్రజాప్రతినిధులు వీళ్లకు Rythu Bharosa కట్ చేస్తారంటూ గతంలో ప్రచారం జరిగింది. అయితే ఇవన్నీ కాకుండా ఎటువంటి లిమిట్ లేకుండా Rythu Bharosa ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించినట్లుగా మనకు తెలుస్తుంది. దీనికి సంబంధించి అయితే ఇవి వీళ్ళలో పంటలు వేసే వారికి మాత్రమే Rythu Bharosa ఇవ్వాలనే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే IT చెల్లింపుదారులకు అటువంటి ఏవి కండిషన్ లేకుండా కేవలం ఎవరైనా సరే పంటలు వేస్తే వారికి Rythu Bharosa ఇవ్వాలనేది ప్రభుత్వ నిర్ణయంగా మనకు తెలుస్తుంది. ఇంకా అదేవిధంగా రైతు కూలీలకు ఏడాదికి 12,000 ఇస్తామని కూడా ప్రభుత్వం ప్రకటించింది. అప్పుడు కాంగ్రెస్ అధికారంలో రాకముందుకు ప్రకటించింది. అయితే దీనిపై కూడా ఇవాళ కేబినెట్లో చర్చించనున్నారు. అయితే తొలుత 6,000 ఇవ్వాలా లేదంటే 7,500 ఇవ్వాలా అనే దానిపై ఇవాళ ఒక కీలక నిర్ణయం కూడా తీసుకొని ఉన్నారు. ఇక అదేవిధంగా కొత్త రేషన్ కార్డులపై కూడా ఇవాళ కేబినెట్ భేటీలో చర్చించనున్నారు. ఇక ప్రస్తుతం రాష్ట్రంలో 89 లక్షల రేషన్ కార్డులు అయితే ఉన్నాయి. అయితే గత 10 ఏళ్ల నుంచి ఒక కొత్త రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు గత ప్రభుత్వం. అయితే దీనికి సంబంధించి ఇవాళ కొత్త రేషన్ కార్డుల జారీకి సంబంధించి కూడా ఒక నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా రేషన్ కార్డుదారులకు సన్న బియ్యం, ప్రస్తుతం వాళ్ళందరికీ దొడ్డు బియ్యం అందిస్తున్నారు. అయితే ప్రజలు దొడ్డు బియ్యం తినడం లేదని అవన్నీ వాపసు ఇస్తున్నారంటూ ఇతరులకు అమ్ముకుంటున్నారంటూ కూడా ప్రభుత్వానికి వివరాలు వచ్చాయి. దీనికి సంబంధించి ఇప్పటికే రివ్యూ చేపట్టిన ప్రభుత్వం వారందరికీ రేషన్ కార్డుదారులందరికీ సన్న బియ్యం ఇవ్వాలని ఒక ఆలోచన చేసింది. దీనికి సంబంధించి ఇవాళ కేబినెట్ భేటీలో కూడా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అదేవిధంగా కులగణనకు సంబంధించి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే కూడా పూర్తయింది. ఈ నివేదికకు సంబంధించి అటు మంత్రిమండలి ఇవాళ జరిగే సమావేశంలో కూడా చర్చించనున్నారు. ఈ నివేదిక వివరాలను అటు బీసీ డెడికేటెడ్ కమిషన్ కూడా అందించనున్నారు. దీని ఆధారంగానే ఫిబ్రవరిలో లేదా మార్చిలో దీనికి సంబంధించి స్థానిక ఎన్నికలు జరగనున్నాయి. ఆ రిజర్వేషన్ కూడా ఖరారు చేస్తారని మనకు తెలుస్తుంది. ఇక అదేవిధంగా కొత్త క్రీడా పాలసీ ఏదైతే ఉందో ఆ క్రీడా పాలసీపై కూడా ఇవాళ చర్చించడం. ఇప్పటికే అటు శాసనసభ కూడా దీన్ని ఆమోదించింది. దీనిపై ఇవాళ కేబినెట్ భేటీలో చర్చించనున్నారు. ఇక మరోవైపు చూసుకుంటే ఇక టూరిజం పాలసీపై కూడా ఇవాళ కేబినెట్ భేటీలో చర్చించనున్నారు. ఇక కేబినెట్ టూరిజం పాలసీకి సంబంధించి ఇప్పటికే అసెంబ్లీ కూడా ఆమోదించింది. దీనిపై అసెంబ్లీలోనూ చర్చ జరిగింది. ఈ నేపథ్యంలో ఇవాళ కేబినెట్లోనూ దీనిపై చర్చ జరపనున్నారు. ఇక అదేవిధంగా యాదగిరిగుట్ట ట్రస్ట్ బోర్డుకు సంబంధించి కూడా ఇవాళ కేబినెట్ భేటీలో చర్చించే అవకాశం ఉంది. ఇప్పటికే టీటీడీ పాలక మండలి మాదిరిగా అటు యాదగిరిగుట్ట కూడా పాలక మండలి ఏర్పాటు చేస్తామని గతంలో CM revanth Reddy యాదగిరిగుట్టలో పర్యటించిన సందర్భంగా ప్రకటించారు. ఈ మేరకు ఈ పాలక మండలి 20 మందితో పాలక మండలి కూడా ఏర్పాటు చేసే అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించి ఇవాళ కేబినెట్ భేటీలో కూడా కీలక చర్చ అవకాశం ఉంది. ఇంకా ఏదేమైనా ముఖ్యంగా చూసుకుంటే Rythu Bharosa, రైతు కూలీలకు అందించే సాయంపై మాత్రం ఈ సమావేశంలో ప్రధానంగా చర్చించనున్నారు. ఆ తర్వాత మిగతా అంశాలపై కూడా ఇవాళ కేబినెట్ సమావేశం జరగనుంది. ఇక కేబినెట్ సమావేశం తర్వాత మనకు రైతు భరోసాకు సంబంధించిన అంశాలపై ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి.